Shadist భర్త episode one. Hi friends, welcome to our channel Madhu Telugu stories. Friends, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళదాం. నా భర్త పరస్త్రీ వ్యామోహితుడు అవడానికి అనైతికమైన ప్రవర్తనతో బాధ్యతను విస్మరించి అక్రమ సంబంధాన్ని కలిగి ఉండటానికి అతని బాధాకరమైన బాల్యమే కారణం. ఈ మాటలు అన్నది ఓ సామాన్యమైన గృహిణి కాదు, ఓ విద్యాధికురాలైన వనిత, న్యాయశాస్త్రంలో పట్టా పుచ్చుకున్న స్త్రీ, అమెరికా దేశపు ప్రథమ మహిళ హిల్లరీ క్లింటన్. పూరి గుడిసెలో ఉన్న వైట్ హౌస్ లో ఉన్న ఆడది ఆడదే అనడానికి ఇంతకన్నా నిదర్శనమేముంది? నేను చదువుతున్న టైమ్ మ్యాగజైన్ టేబుల్ మీద పడేసి లేచి బాల్కనీలోకి వచ్చాను. కుండీలో పెట్టిన హైబ్రిడ్ రోజెస్ ఆకర్షణీయంగా పూసాయి. ఎదురింటి బాల్కనీలో బెంగాలీ దంపతులు కూర్చుని టీ తాగుతున్నారు. వారి ఇంటి ముందు లాన్లో వారి పిల్లలిద్దరూ బాల్తో ఆడుకుంటున్నారు. ఆ దంపతులు నిశ్చింతగా టీ తాగుతున్నారు. స్లీవ్లెస్ నైటీలోంచి ఆమె తెల్లని జబ్బలు మెరుస్తున్నాయి. ఆమె మెడ క్రింద పెరిగిన డబుల్ చిన్ కానీ, ఎత్తైన ఆమె పొత్తి కడుపు కానీ అతను ఆమె పట్ల ప్రేమని చూపించడానికి అడ్డు రావడం లేదు. అమృత్ సేన్ గుప్తా ఏదో ప్రైవేట్ కంపెనీలో ఎగ్జిక్యూటివ్. అతని భార్య అల్పన కేవలం హౌస్ వైఫ్. వాళ్ళనలా చూసినప్పుడల్లా నేనేం మిస్ అవుతున్నానో అద్దంలో చూసుకున్నట్లుగా ఉంటుంది నాకు. అలా ఆలోచిస్తున్నప్పుడు ఫోన్ మ్రోగింది. బెడ్రూమ్లోకెళ్ళి కార్డ్లెస్ తీసుకుని హలో అన్నాను. సుమతి, రేపు మొదటి శ్రావణ శుక్రవారం, రెండో వారం మీ ఇంట్లో చేసుకుందువు గాని రేపు ఇక్కడికి వచ్చాయి. జయంతి పిల్లలు కూడా వస్తున్నారు అంది మా అత్తగారు. నేను ఆ అలాగే అన్నాను. సుమతి, బాబు రాలేదా అని అడిగింది. జవాబిచ్చే ముందు నేను గాఢంగా నిట్టూర్చాను. ఈ టైంలో నీ కొడుకు ఇంట్లో ఎందుకుంటాడు అనే సంకేతం ఉంది అందులో. తర్వాత లేదత్తయ్య అని నమ్రతగా చెప్పాను. సరే, మామయ్య నీకోసం కంచి నుంచి పట్టు చీరలు తెచ్చారు. జయంతి చూపించమన్నా చూపించలేదు. ముందు నా కోడలికి, ఆ తర్వాతే కూతురికి అన్నారు. అది అలిగింది తెలుసా అని అత్తయ్య నవ్వింది. నేను నవ్వాను. చాలా సందర్భాల్లో చాలా భావాలు వ్యక్తం చేయలేక నవ్వునే ఆశ్రయిస్తూ ఉంటాను. ప్రొద్దుటే వస్తావు కదూ, కారు పంపిస్తాను అని అత్తయ్య ఫోన్ పెట్టేసింది. మంచం మీద వాలి ఫోన్ ఆఫ్ చేస్తూ ఉండగా టీపై మీదున్న మాధవి ఉత్తరం కనబడింది. దాన్ని చూడగానే మాధవి జ్ఞాపకం వచ్చింది. కాలేజీలో ఉన్నప్పుడు ముంత కింద పప్పు కొనుక్కొని తింటూ ఎంతెంత దూరం నడిచేవాళ్ళం. అర్థం తెలియని భాష అయినా సరే మార్నింగ్ షోలకి క్లాసులు ఎగ్గొట్టి వెళ్ళిపోయేవాళ్ళం. ఓ రోజు అలాగే టికెట్ కొనుక్కొని ఆనంద్ థియేటర్లోకి వెళ్ళి కూర్చుంటే బ్రహ్మాండమైన అడల్ట్ ఓన్లీ సినిమా ప్రారంభమైంది. అప్పుడు గమనించాం, మేమిద్దరం తప్ప హాల్లో ఆడవాళ్ళెవరూ లేరు. ఇంటర్వెల్లో మమ్మల్ని చూసి అందరూ అసహ్యంగా కామెంట్ చేస్తూ ఈలలు వేస్తుంటే ఎవరో తరుముతున్నట్లు పారిపోయి వచ్చేశాం. మాధవి ఈ విషయం మేనేజర్కి కంప్లైంట్ చేయబోతే ఆయన మా వైపు చూసిన చూపు నాకింకా గుర్తే. ఉత్తరాన్ని చెంపకి ఆనించుకుంటే మాధవి దగ్గరున్నట్టే అనిపించింది.
దాన్ని తెరిచి చదవక్కర్లేదు. అందులో మాధవి ఏం రాసిందో నాకు కంటతా వచ్చు. అన్నిసార్లు చదివాను. ఒసే మూర్ఖ శిఖామణి, ఎప్పటిలా సాకులు చెప్పక ఈసారైనా నా పుట్టినరోజుకి తగలడు. రేణుకని మంజులని కూడా రమ్మన్నాను. కనీసం ఆ రెండు రోజులైనా మనస్ఫూర్తిగా బ్రతుకుదువుగాని. నీ పతిదేవుడి ఆరోగ్యం ఎలా ఉంది? అయినా నీ పూజలు వ్రతాలు సక్రమంగా మీ అత్తగారి ఆధ్వర్యంలో జరుగుతున్నంత కాలము ఆయనకేం డోకా ఉండదులే. మీ పరమ పూజ్యులైన మామగారు ఈ మధ్య నీకేం కొత్త నగలు చేయించలేదా? నా దృష్టిలో వాడికి పింపుకి తేడా లేదు. నువ్వు తన కొడుకుతో కాపురం చేస్తూ కాలు గడప దాటకుండా, పెదవి తెరిచి పలుకు గొంతు దాటకుండా ఉండటానికి వాడలాగే నీకు మూల్యం చెల్లిస్తూ ఉంటాడు. ఈసారైనా వస్తావు కదూ నీ మాధవి అని ఉంది. దాని మాటలకి నిజానికైతే ఎడవాలి, కానీ నాకెందుకో నవ్వొచ్చింది. మామయ్యని పింప్ అంది. నోటికొచ్చినట్లు అనేస్తుంది. ఎవరైంది చూసుకోదు. ఉత్తరాన్ని చింపి ముక్కలు చేసి డస్ట్ బిన్లో పారేశాను. ఆనంద్ చూస్తే పెద్ద గొడవవుతుందని. ఆకాశంలో చీకటి అలుముకుంది. అమావాస్య కాబోలు. ఎక్కడా కాంతిరేఖ లేదు. క్షీణించి క్షీణించి చంద్రుడు పూర్తిగా మాయమయ్యాడు. కృష్ణపక్షంలో నాకు ఉషస్సులు లేవు, నాకు ఉగాదులు లేవు అన్న కృష్ణశాస్త్రి గారు గుర్తుకు వచ్చారు. ఏదైనా ఉషస్సు ఉందంటే అది యవ్వనంలోనే. మాధవి స్నేహం, హాస్టల్ జీవితం, విరించి పరిచయం. విరించి మాధవికి బావ వరసవుతాడు. గడ్డం పెంచి ఏదో భావకవిత్వం వ్రాస్తుండేవాడు. నా హృదయ కుహరంలో ఏ మూలనో దాగిన నీ జ్ఞాపక శిథిలాలను కూకటి వేళ్లతో పెగల్చి వేస్తున్నప్పుడు వినవచ్చిన ఆక్రందనలు క్షితిజారేఖను దాటి అంతరిక్ష ప్రహరిని దూకి అనంతంలోకి ప్రసరించాయి అని నా పుట్టినరోజున కవిత రాసి చదివి వినిపించాడు. అది విని నా కళ్ళల్లోకి నీళ్లు వచ్చాయి. నా మీదున్న అభిమానాన్ని ఎంత ఘాటుగా వర్ణించాడు అనిపించింది. ఆ రోజంతా గాల్లోకి తేలిపోయి మర్నాడు మాధవికి చూపించాను. అది చదివి నిశ్శబ్దాన్ని మోసే ఈ బరువైన క్షణాల్ని అటు వింధ్యా నుండి ఇటు హిమాచలయం వరకు మోయని తూనికరాళ్లకి లొంగని ఈ భారాన్ని నీ ఎదకంటి చూపులో తూచని నిరార్థకమైన ఈ వ్యర్థ క్షణాలని ఇక చాలించి ఇకనైనా క్లాస్లకి నడవమని, మిగిలిన పాఠాలైనా వినని ఈ బేవర్సు కవితలకి ఇక స్వస్తి చెప్పమని అంది. నేను అయోమయంగా చూస్తూ నువ్వింత బాగా కవిత్వం చెప్పగలవా అన్నాను. నువ్వు చెప్పగలవు. అర్థం తెలిసి పదాలన్నీ నిఘంటువుల్లోంచి పోగు చేసి చివర ప్రాస వచ్చేట్లు వ్రాసి ఏ పత్రికకైనా పంపించు అని నవ్వింది. అయితే అతను ఈ కవిత నా గురించి ఆలోచించి వ్రాయలేదంటావా అని అడిగాను. వెర్రి సుమతి, ఒక్క నీ గురించేమిటి, వాడు మార్గరెట్ గురించి, రజియా సుల్తానా గురించి, పంకజం గురించి, నూకలమ్మ గురించి, ఒక్క మాటలో చెప్పాలంటే యావత్ స్త్రీ జాతిని ఉద్దేశించి వ్రాసాడు చాలా అంది.
దాని మాటలు అంతా అర్థమైనట్టే ఉంటాయి. కానీ ఆలోచిస్తే ఏవీ అర్థం కావు. దీని మాటల కన్నా ఆ విరించి వ్రాసే భావకవిత్వమే మేలు. ఆదివారాలు హాస్టల్కొచ్చేవాడు. ఈసారి సంపెంగలు, ఇంకోసారి పుస్తకంలో పెట్టి ఎండబెట్టిన సరస్వతి ఆకులు, ఇలా ఏదో ఒకటి తెచ్చేవాడు. మాధవి విసుగ్గా, అత్తే చేసిన చెగోడీలు అరిసెలు తేవచ్చుగా బావా, ఎందుకు ఇలా మమ్మల్ని హింస పెడతావు? లంచం ఇవ్వకుండా నువ్వు చదివి వినిపించే కవితల్ని మేము ఎందుకు వినాలి అంది ఓసారి. అది విని విరించి చిన్నబుచ్చుకోలేదు. నువ్వు వినక్కర్లేదు, అసలు నీకోసం వ్రాయలేదు కూడా అని కరాఖండిగా చెప్పేశాడు. మరి మా సుమతి కోసమా? అదంతా మతిలేదనుకున్నావా? నిలదీసింది మాధవి. ఆమె భాష లేని నా మౌన విపంచి రాగాలు పలికే అనురాగాల హేళ అన్నాడు. ఆ మాటలు విని నా అరచేతిలో చెమటలు పట్టాయి. తనువు కంపించడం అంటే అదేనేమో. నిలకడగా కూర్చోలేకపోయాను. మాధవి వెంటనే, అయితే ఆమెని పెళ్లి చేసుకుంటావా అని సూటిగా అడిగేసింది. నాకు గుండె ఆగినంత పనైంది. ఈ ప్రశ్న ఇలాగా అడగడం. మాధవి తనన్నట్టే సున్నితత్వం తెలియని మొద్దు. ఇంతగా నన్ను ప్రేమిస్తున్నవాడు పెళ్ళెందుకు చేసుకోడు అని అనుకున్నాను. విరించి మాధవి వైపు చీత్కారంగా చూశాడు. పెళ్లి అనేది తుచ్చమైన కోరికలు తీర్చుకోవడానికి పొందే లైసెన్స్, ఐహికమైన సుఖాలకి చేసుకునే ఒడంబడిక. ప్రేమకి అవేం అక్కర్లేదు. చంద్రుడు కలువని తుమ్మెద పుష్పాన్ని పెళ్లాడవు అన్నాడు. ఆ మాటలకి మాధవికి ఎంత ఒళ్ళు మండిందో కానీ అతని చేతి సంచి తీసి విసిరికొట్టింది. మనిషిని పెళ్లి చేసుకుంటే అది అన్నం అడుగుతుంది, కట్టుకోవడానికి బట్ట, ఉండటానికి ఇల్లు అడుగుతుంది. వెళ్ళు, ఆకాశంలో తారకనో రాయినో రప్పనో ప్రేమించుకో, నా ఫ్రెండ్ జోలికి వస్తే చంపేస్తా అని అరిచింది. విరించి క్రింద పడ్డ కాగితాలు ఏరుకుని సంచిలో వేసుకుని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఓ రోజు మాధవి ఊరెళ్ళినప్పుడు మా హాస్టల్కొచ్చాడు. అతన్ని చూడగానే నాకు సంతోషం కలిగిందనుకుంటా. రండి అన్నాను. ఇద్దరం విజిటర్స్ చైర్ కేసి నడిచాము. అందరూ కాలేజ్కెళ్లారు. పెద్దగా జనం లేరు. సుమతి, మిమ్మల్ని చూడకుండా నేను బ్రతకలేను అని అరచేతులలో మొహం దాచుకుని బోరుమన్నాడు. చెట్టంత మగాడు అలా ఏడుస్తుంటే పద్దెనిమిదేళ్ల వయసులో తట్టుకోలేకపోయాను. విరించి గారు అని దగ్గరికి జరిగాను. అతను చటాల్న మోకాల మీద కూర్చొని నా ఒడిలో తలదాచుకుని, ఊహ వచ్చిన నాటి నుండి ఎటువంటి స్త్రీ కోసం వెతుకుతున్నానో అటువంటి స్త్రీ మీరు. నా ఊహా సుందరి. ఈ లావణ్యం, ఒద్దిక, వినయం మాధవి లాంటి లంకినీలకి చచ్చినా పట్టుబడవు అని కసిగా అన్నాడు. అలా అనవద్దు అన్నాను. సుమతి, నువ్వు నా ఊపిరివి, నా జీవన వేదానివి అంటూ తమకంగా అల్లుకోసాగాడు. అప్పుడే గట్టిగా చప్పట్లు వినిపించి వెనక్కి తిరిగి చూశాం. మాధవి నిలబడి చప్పట్లు కొడుతూ వెరీ గుడ్ అంది. నేను సిగ్గుపడ్డాను. విరించి కోపంగా నన్ను వదిలేసి ఏమిటి వెరీ గుడ్ అన్నాడు. నీ అలౌకికమైన ప్రేమకి, స్వచ్ఛమైన కోరికకి, మొత్తానికి ప్రేమించడానికి ప్రకృతున్న ఈ అవసరం ఆడదే తీర్చగలది తెలుసుకొని మా వెర్రిదాన్ని లైన్లో వేశావన్నమాట ఎవరన్నారు నువ్వు వెర్రివాడివని? మాయ మాటలు చెబుతూ అమాయకత్వాన్ని అనుభవించే ఓ వర్గానికి ప్రతినిధివి. నువ్వు తుమ్మెదలాంటి వాడివే. నీకు వర్జినిటీయే కావాలి. అందుకే నీలాంటి వాడు పెళ్ళంతో రెండో రాత్రి కాపురం చేయలేడు. దాని వర్జినిటీ పోయిందని. స్కౌండ్రల్, మోసం చేయడానికి అదే దొరికిందా నీకు? పో, మళ్ళీ ఈ దరిదాపులో కనిపించావంటే పోలీస్ రిపోర్ట్ ఇస్తా అని మాధవి ఆవేశంగా అరిచింది. విరించి ఊహించలేనంత వేగంగా వెళ్లి దాని చెంప మీద కొట్టాడు. మధువు గ్రోలడంతో తుమ్మెదకి ఎంత తృప్తి ఉందో పుష్పానికి అంతే ఉపయోగం ఉంది. అది తెలియక నీలాంటి వాళ్ళు ఏదో దోపిడీ జరిగిపోతుందని గుండెలు బాధేసుకుంటారు అన్నాడు. మాధవి కోపంతో ఊగిపోతూ అతని రెండు చెంపలు వాయించి, నువ్వు కవిత్వం రాస్తూ ప్రేమ దోమ అని దాన్ని మోసం చేయకుండా కనీసం ఫ్రాంక్ గా ఉంటే బావుండేదిరా. నీలో దాగున్న దొంగకి ఈ దెబ్బలు సరిపోవు, చెప్పు దెబ్బలు కావాలి అంది. ఈ గొడవకు అందరూ పరిగెత్తుకొచ్చారు. గొడవ పడినందుకు మాధవిని వారం రోజులు కాలేజీలో సస్పెండ్ చేశారు. గొడవ నా వల్ల అయిందని వాళ్ళకి తెలియదు. నేను చెప్తానంటే మాధవి చెప్పనీయలేదు. నాకు ఈ సంవత్సరం పోతే మళ్ళీ వచ్చే సంవత్సరం చదివించడానికి అమ్మా నాన్న ఉన్నారు. నీకు నీ మీదే ఆశలు పెట్టుకుని బ్రతుకుతున్న అమ్మమ్మ తప్ప ఎవరూ లేరు. వద్దు, చెప్పొద్దు అంది. నేను కన్నీళ్లతో తల ఊపాను. అలాగే అది చెప్పినవన్నీ విని ఉంటే నా జీవితం ఈ విధంగా ఉండి ఉండేది కాదు. మరి తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. మీరేమైనా గెస్ చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒక రిక్వెస్ట్ అందరికీ, నేను ఏఐ తోటి వాయిస్ చేశాను అంటే ఇంత ముందుకు స్టోరీస్, మరి అవి బాగుందా, ఇలా వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే బాగుందా, ఏది బాగుందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు అదే బాగుందంటే అలాగే పెడతాను.